కార్తీక్, కార్తీక్,
ఎందుకు అరుస్తున్నావు?
నిన్న మన అకౌంట్లో నుంచి 3 లక్షలు ఎవరిని అడిగి తీసావు?
నేను కాల్ చేశాను నీకు, నువ్వే ఎత్తలేదు. అందుకే మెసేజ్ పెట్టాను కదా, ఆఫీస్ ఫర్నిచర్ కోసం డబ్బులు విత్డ్రా చేస్తున్నానని. What the
నీ అబ్బ సొమ్ము అనుకుంటున్నావా?
పిచ్చి పట్టిందా నీకు? ప్రణవ్ లోపల పడుకున్నాడు, అమ్మ కిచెన్లోనే ఉంది.
అయితే సిగ్గుందా అసలు నీకు? మగాడివేనా? పెళ్ళాం జీతం మీద బతుకుతున్నావు? ఛీ!
నీకు దండం పెడతా, ప్లీజ్ లోపలికి వెళ్ళి మాట్లాడదాం పదా.
Bloody don't touch me. ఇక్కడే మాట్లాడు. నా జీతం మీద పడి ఉన్నావు, సిగ్గుగా లేదా నీకు?
ఎందుకు సిగ్గు? ఎందుకు సిగ్గు? ఈ 8 years నా జీవితం మీదే నువ్వు బతికావు కదా, అప్పుడు నీకు సిగ్గేలే? ఈ ఇల్లు, మన ఖర్చులు, నీ బిజినెస్ లోను, మన ఇంటర్నేషనల్ వెకేషన్ ట్రిప్స్ అన్నీ నా ఖర్చుల మీద ఎంజాయ్ చేసావు కదా, అప్పుడు నీకు సిగ్గేయలేదా?
నాన్నా కార్తీక్, నాన్నా చాలా లేట్ అయిపోయిందమ్మా. నాన్నా కార్తీక్, ఈరోజుకి పడుకోండి నాన్నా.
మీరు మధ్యలో మాట్లాడకండి ప్లీజ్.
అమ్మ మీద అరవకు.
హే నోర్మయ్, నీ గురించి మీ అమ్మ కన్నా నాకే బాగా తెలుసు.
అమ్మా లీనా,
ఉద్యోగం చేసావంటే మెడల్ ఏమైనా ఇవ్వాలా? ప్రాపర్గా జాబ్ చేయడం చేత కాదు, బిజినెస్ చేస్తావా?
ఓ, జాబ్ ప్రాపర్గా చేయకుండానే ఈ ఇల్లుని నడిపానా నేను? నీ బిజినెస్కి నీకు 25 lakhs loan ఇచ్చాను, ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు నిన్ను.
నాన్నా,
మీ డాడీ ఏమన్నారో గుర్తుందా? ఇది ఒక పని దొంగ, ఇప్పుడు దాకా నా డబ్బులు ముంచింది, ఇప్పుడు నీ డబ్బులు కూడా ముంచేస్తుంది అని అన్నాడు. ఏయ్,
లీనా, కార్తీక్ ప్లీజ్ ఆపండమ్మా, మీకు దండం పెడతాను.
ఎలా బిహేవ్ చేస్తుంది అమ్మా? నేను ఒకటి ఇవ్వలేనా తిరిగి? కానీ నీ సంస్కారం నన్ను అలా చేయనివ్వదు. ఒక మగాడు ఆడదాని మీద చేయలేపడం ఎంత తప్పో, ఒక ఆడది కూడా ఒక మగాడు మీద చేయలేపడం అంతే తప్పు. ఎంత భరించాలమ్మా నేను?
ఎవ్వరు భరించమన్నారు నిన్ను? నాకు నీది కానీ మా నాన్నది కానీ ఎవ్వడి సపోర్ట్ అవసరం లేదు. Everybody just get out of my life.
నేనేం వేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలవాలి, అన్నీ అతనే డిసైడ్ చేస్తాడు. వినకపోతే ఇంట్లో ఉండడానికి వీల్లేదని బెదిరిస్తున్నాడు.
అవును, ఇందాక మాల్లో చూసిన అతను కాలేజ్లో నీ బాయ్ ఫ్రెండా?
చచా, తను నా కాలేజ్లో మంచి ఫ్రెండ్. తను నా పెళ్ళికి కూడా వెళ్ళాం కదా, అన్నయ్యలా చూసేవాడు నన్ను.
అవునా? మరి బాగా ఫ్రీ అయినట్టున్నాడు ఇందాక నీతో కలిసి హగ్ కూడా చేసుకున్నారు.
ఎక్కడో మాడుతున్న వాసన వస్తున్నట్టుంది.
అదేం లేదు అజయ్. అయినా నువ్వు నీ బెస్ట్ ఫ్రెండ్ సురభిని ఎన్నిసార్లు హక్ చేసుకున్నావు? నేనెప్పుడు తప్పుగా అనుకోలేదే.
అంటే నాతో కంపేర్ చేసుకుంటున్నావు ఇప్పుడు నువ్వు? హైదరాబాద్ వచ్చిన తర్వాత బాగా రెక్కలు వచ్చినాయా నీకు? ఒక్క నిమిషం, ఇప్పుడే మీ అమ్మకి కాల్ చేసి చెప్తాను నీ రాశిలీలల సంగతి.
అమ్మకా? అమ్మకి కాల్ ఎందుకు అజయ్? ప్లీజ్ దీన్ని ఇష్యూ చేయకు.
ఇష్యూవా? నేను ఇష్యూ చేస్తున్నానా? పెద్ద ఫుల్వే నువ్వు. నిన్ను తాకడం కాడి నీ అన్నేంది నీ బాబు కూడా అవుతాడు. అయినా నీకు వాడితోనే ఉండాలనిపిస్తే వాడితోనే పోవే, నాతో ఎందుకున్నావు? Hello hello.
Ajay please Ajay, అమ్మకి కాల్ చేయకు. తనకి మొన్ననే సర్జరీ అయింది. అతను నేను ఇంకెప్పుడు కలవను. ప్లీజ్ అజయ్.
బ్లడీ ఫూల్ ఎప్పుడు పరాయి మగాలతో కులుకుతా ఉంటుంది.
బయట అందరితో నేనే ఇంట్లో హరాస్ చేస్తున్నానని చెప్తుంది. నా కొడుకుని నా నుంచే దూరం చేయాలని ట్రై చేస్తుంది. పెద్ద తమాషా అయిపోయింది నా మ్యారేజ్.
పెరుగన్నం బేబీ బాగుందా? Very good. Okay Pranav, రేపు కోర్టులో నువ్వు మమ్మీ దగ్గర ఉంటావా డాడీ దగ్గర ఉంటావా అని అడిగితే ఏం చెప్తావు?
అమ్మ దగ్గరుంటా.
ఎందుకని?
నాన్న మంచివాడు కాదు, మన ఇద్దరినీ కొడతాడు.
వెరీ గుడ్, నా బంగారం వీడు.
లీనా, ఏం చెప్తున్నావు వాడికి? మన మధ్య ఉన్న గొడవలో వాడిని ఎందుకు లాక్కుతున్నావు?